ఓ పెద్ద మీటింగ్కు నన్ను పాటలు పాడనీకి పిలిచిండ్రు. పాటలు పాడినా, స్టేజ్ కిందికి దిగినా, దిగంగానే ఇంకొక పాస్టర్ గారు నా దగ్గరకు వచ్చి, అయ్యా మాది పెద్ద చర్చి, 1500 మంది ఉంటారు, ఒక ఆదివారం మా చర్చికి వచ్చి పాటలు పాడి సాక్ష్యం చెప్పిపోతావా అన్నాడు. సరే పలానా ఆదివారం వస్తాను నేను చెప్పిన ఆదివారం పోయి ఇట్లా పుల్పిట్ ఉంటే ఇట్లా పుల్పిట్ కింద కార్పెట్ కింద కూర్చున్న ఒక యవనస్తుడు 20-21 సంవత్సరం ఉంటాడు, తెల్ల పాయింట్ తెల్ల అంగి కడకిస్త్రీ, దాన్ని గంజి పెట్టినే పెట్టిన కానీ తెల్ల పాయింట్ తెల్ల అంగేసుకొని వచ్చి పుల్పిట్ ముందుకొచ్చి నిండు మోకాలు నిలబడి చేతులు పైకెత్తి పోడుకు ప్రార్థన చేసి భాషతోటి కూడా మాట్లాడిండు. ఓ రికందల్లా రబ్బబ్బబ్బబ్బబ్బ కూడా అన్నాడు. చాలా సంతోషం. భాషలు మాట్లాడడం తప్పేమి కాదు. నేను పెద్ద కోస్తోని, నేను 9 రకాల భాషలు మాట్లాడతా. భాషలు మాట్లాడితేనే దయ్యాలు వెళ్ళిపోతాయి. భాషలు మాట్లాడితేనే ఆత్మతో నింపబడతాం. భాషలు మాట్లాడితేనే గంటల తరబడి ప్రార్థన చేస్తాం. మనసులో నెమ్మది లేనప్పుడు ఓ 2 గంటల సేపు భాషలు మాట్లాడితే మనసులో నెమ్మది కలుగుతుంది. నేను 9 రకాల భాషలు మాట్లాడతా, కానీ ఏడబడితే ఆడ మాట్లాడా. దేవుని సన్నిధిలో ఒంటరి కూర్చున్నప్పుడు దేవుడు నిన్ను మాట్లాడుకుంటాం, కానీ ఎక్కడ పడితే అక్కడ మాట్లాడ. దేవునికి స్తోత్రం. భాషలు మాట్లాడడం తప్పేమి, అవే బొగ్గులు. భాషలు మాట్లాడడం తప్పేమి. భాషలు బాగున్నాయి, మాట్లాడాలి కంపల్సరీ. రాకపోతే దేవుణ్ణి అడిగి పొందుకోవాలి. భాషల వరం రాకపోతే ఒక 3 రోజులు ఉపవాసం ఉండి నిండు మోకాళ్ళ మీద ఉండి దేవుని 3 రాత్రులు 3 పగళ్ళు స్తుతించు, ఆటోమేటిక్గా భాషలు వచ్చేస్తాయి. భాషలు బాగున్నాయి, ప్రార్థన బాగుంది, డ్రెస్ కోడ్ బాగుంది, అంతా బాగుంది. నేను కూడా పాటలు పాడినా, సాక్ష్యం చెప్పినా, వెళ్ళిపోయినా. అప్పుడు నేను ఫుల్ టైంకి సేవ సమర్పించుకోలే. ఫుల్ టైంకి సేవ సమర్పించుకోలేదు కాబట్టి ఏదైనా పని చేస్తేనే కడుపు నింతది. సేవన చేయాలి, పని అన్నా ఏ చేయకపోతే కడుపుకి వెళ్ళదు. కాబట్టి దేవుడు సంపూర్ణంగా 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 సేవ పిలుచుకునే దాకా ఏదైనా పని చేసుకుంటాని ఎల్బీ నగర్ నుంచి సికింద్రాబాద్ ప్రాంతానికి సెంటరింగ్ వర్క్ పనికి పోయినా, చెక్కలు కొట్టే పనికి పోయినా, పొద్దున్న దాకా పని చేసి బస్ ఎక్కనికి బస్ స్టాప్ కాడికి వచ్చిన. ఈ తెల్ల బట్టలు ఆయన అక్కడేం పనికి పోయిండో, ఆయన కూడా బస్ ఎక్కనికి బస్ స్టాప్ కాడికి వచ్చిండు. అంత దూరంలో ఉంటాడు. మరి ఏమనుకుంటో తెల్ల బట్టలు ఆయన, ఇంత దూరంలో మా సంఘస్థులు నన్ను చూస్తారా, మా కాపరి నన్ను చూస్తాడా, గీడ ఎవరు నాకు తెలిసినట్టు ఉంటాడా అనుకుండో ఏమో. ఇక్కడక్కడ నక్కలాగా చూసిండు. పాన్ షాప్ కాడికి పోయిండు, కిల్లి కొట్టు కాడికి పోయిండు, పాన్ షాప్ కాడికి పోయిండు, 2 గుట్కా ప్యాకెట్లు తీసుకుండు, ఓ పెద్ద కోల ప్యాకెట్ సిగరెట్ తీసుకుండు, గుట్కా ప్యాకెట్లు దవడ పెట్టుకొని సిగరెట్ అంటు పెట్టుకొని ఓ చేయి జేబులో పెట్టుకొని పోజులు కొట్టుకుంటూ సిగరెట్ తాగుతా ఉండు. నేను చూసిన, చూసెవరు బాబ్బా బల్లల్లా.
తెల్ల బట్టలు ఆయన. ఇప్పుడు నాకు సంతోషం అనిపిస్తా, బాధ అనిపిస్తా చెప్పండి? ఓ గుణపం తీసుకొని పక్కన పొడిచినట్టుగా అనిపించింది. వాళ్ళ పాస్టర్ నిప్పులాగా ఉంటాడు, సంఘమంతా మండుతున్న పొదలాగా ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు అన్య భాషలు మాట్లాడతారు, చిన్న చిన్న పిల్లలు కన్ను తెరిచి దర్శనాలు చూస్తారు. అంత మంచి చర్చికి పోయి నాలుగే నాలుగు రోజులల్లా, నాలుగే నాలుగు రోజులల్లా బబ్బబ్బ పోయింది, లల్లల్ల పోయింది, పొడుగు ప్రార్థన పోయింది, తెల్ల బట్టలు పోయినాయి. ఇదేం భక్తిరా నాయన, ఇది అంత పులుముకున్న భక్తి లాగుందని ఓ పాట రాసుకున్నా. దాని పేరే పులుముకున్న భక్తి. చెప్పండి, ఇంకొంచెం పెంచండి. ఏ భక్తి? పులుముకున్న భక్తి. పులుముకున్న భక్తి అంటే నన్ను ఇట్లా చెప్పనివ్వండి, నన్ను ఇట్లా చెప్పనివ్వండి.